హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel. అదే ఇది వచ్చేసి వినాయకుళ్ళు అనమాట. వినాయకుళ్ళు చూపిస్తున్నా. అంటే నేను వీడియో షూట్ చేసే టయానికి ఫేస్ రివీల్ చేసిన వినాయకులు ఉంటాయి కదా, అంతవరకు చూపిస్తున్నా అనమాట. ఇవన్నీ మా ఇంటికి వాకబుల్ డిస్టెన్స్లో ఉంటాయి అన్నమాట. ఫేమస్ ఫేమస్ అయిన వినాయకుళ్ళు అనమాట. అంటే చాలా మా ఇంటి చుట్టుపక్కల బాగానే ఒక థర్టీ వరకు ఉంటాయి. బట్ ఫేస్ ఓపెన్ చేస్తారు కదా, అంతవరకు షూట్ చేశాను అనమాట. ఫేస్ ఓపెన్ చేయనివి షూట్ చేయలేదు. ఇక్కడ ఇక్కడ సిటీలో ఏంటంటే కొంచెం మంది పూజ నైట్ పూట చేసుకుంటారు అనమాట. మన సైడ్ అయితేనేమో ఉదయాన్నే అయిపో చేస్తారు కదా, ఇక్కడ కొంచెం మంది నైట్ పూట. ఇక్కడ చూసినట్లయితే ఇంకా డెకరేషన్ అంటే ఇంకా మొత్తం అరేంజ్మెంట్ చేయలేదు. ఇలాంటి చిన్న గణేషులు కాక ఇప్పుడు మీకు చూపించే వీడియోలు చూపించే పెద్ద పెద్ద సైజ్ గణేషులే దగ్గర దగ్గర థర్టీ దాకా ఉంటాయి. ఇంకో ఇక్కడ కూడా అంతే, ఇంకా లైటింగ్ సెట్ చేస్తారు. మీరు గమనించినట్టయితే అక్కడ వినాయకుడి మీద ఒక ఆయన ఎక్కి ఉన్నాడు, చూసిర్రా? లైటింగ్ కోసం అని ఎక్కువ ఉన్నాడు అనమాట. కానీ హైలైట్ హైలైట్ జరిపితే మెయిన్ మెయిన్ మా ఏరియాలో అయితే ఇప్పుడు నేను చూపించే వినాయకుల కాడ ప్రతిదీ హైలైట్ జరిపిద్ది. ఇంక ఇక్కడైతే అసలు ఏదో చిన్నపాటు గుళ్ళోకి వస్తున్నట్టే ఉంది, మస్తుంది, మామూలుగా లేదు వినాయకుడు అయితే. అయితే నేను వీడియో షూట్ చేయడం కోసం వెనకలకి చిన్నగా వెళ్ళిపోతున్నా. మా బావను మా పాప ముందు వెళ్ళారు భలేగా. వాళ్ళకి ఇక వాళ్ళు వెళ్ళారు, ఇక వెంటనే పూజ పూజ కోసం అన్ని సిద్ధం చేస్తారు. ఇంకంటే అప్పటికి ఫేస్ ఒకటి ఓపెన్ చేసారు కానీ ఇంకా అన్నీ ఏం అరేంజ్ చేయలేదు. ఇక్కడ మా పాప మాత్రం మస్తు ఎంజాయ్ చేసింది. మా పాపకి ఇది బాగా నచ్చిందనమాట వినాయకుడు. ఇక్కడ చాలాసేపు ఉంటా అని ఏడ్చింది. ఆల్మోస్ట్ దగ్గర దగ్గర ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ దాకా ఉన్నాం మేము అక్కడే. అసలు రానని ఏడుస్తుంది బాగా. డెకరేషన్ కూడా మస్తు ఉంది కదా. ఇంకా అక్కడ చూడండి మంచిగా ఆడుకుంటుంది మా పాప అయితే. అసలుకి మామూలుగా లేవు వినాయకుళ్ళు అయితే. మళ్ళీ ఇంకో రోజు వెళ్ళి మీకు క్లారిటీగా ఫొటోస్ మంచిగా క్లారిటీగా తీస్తా. అసలు మీ కాడ ఎలా సెలబ్రేట్ సెలబ్రేట్ చేసుకుంటారు వినాయకుళ్ళు అనేది నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.